చెప్పండి.
ఇప్పుడు ను- నువ్వు ఆ, వెళ్ళేసరికి పదకొండు అయిందా అప్పుడు?
ఆ! మొన్న నైట్ అండి ఇది.
రైటు. ఆ,
నిన్న నిన్న పొద్దున్నే మళ్ళీ మొదలుపెట్టామండి.
కాదు, మొన్న నైట్ నువ్వు ప్రయత్నం చేసావు, వాళ్ళని అడిగావు.
ఆ! ఆళ్ళని అడిగానండి ఒక్కడినేని. మాకు తెలీదు, పెద్దోళ్ళున్నారు, ఆళ్ళెవరు లేరిక్కడ అని చెప్పాడండి. అయిపోయిందండి.
అంటే వాళ్ళు వాళ్ళు గొర్రెలని నీకు డౌట్ ఎలా వచ్చింది?
అక్కడోడేనండి.
ఆ?
మొఖం తెలిసిపోద్ది కదండీ అలా పర్టిక్యులర్‌గాను.
<laughs>
ఆళ్ళ ఆళ్ళని చూస్తాకి ఆళ్ళు స్పెషల్‌గా ఉంటారు కదండీ. ఆ నడవడిక, వందనం, బట్టలే ప్రాక్టీస్ మాట.
జాంబీగాళ్ళు. జాంబీగాళ్ళు జాంబీగాళ్ళు. ఆ,
హ్మ్.
ఆ,
ఏదో దేశాన్ని ఉద్ధరించేవాళ్ళలా ఉంటారు కదండీ.
ఆ, జాంబీగాళ్ళు. ఆ.
హ్మ్. అది.
అయితే నువ్వు అడిగావు.
హ్మ్. అడిగానండి.
ఆ, అడిగితే ఏమంటాడు?
అడిగితే అయ్యో! ఇది ఏం మరండి పర్మిషన్ ఉందండి పైనుంచి వచ్చింది. పర్మిషన్ ఎవరిచ్చారయ్యా మీకు?
ఉం. అది శివాలయం పక్కన.
ఇది ఎలా కుదురుద్ది? అయినా ఇది జరగదు ప్రోగ్రామ్, మీరు పెట్టుకున్నయన్నీ బిగించుకున్న వేస్టే మీరు. వేస్ట్ అని చెప్పేసి ఎళ్ళిపోయానండి నేను.
ఆ, ఒక, ఆ, శివ
మీరు అయన్నీ చేసినా ఇది జరగదు, చివరికి కావాలితే చూసుకోండి అని చెప్పి ఎళ్ళిపోయానండి.
అబ్బా, మరే నాన్న, శివుడు నీ కాన్ఫిడెంట్కి దాన్ని నిజం చేశాడు, గుర్తుపెట్టుకో.
ఆ! అదేనండి.
నీ సంకల్పానికి అది నిజమైంది అంతే.
అవును.
రాసుకో. ఉమ్, అద్భుతం. ఆ.
అవును.
సో నువ్వు మళ్ళీ మ- మళ్ళీ నిన్న నిన్న ట్రై చేసావు.
ఆ! నిన్నండి. నిన్న నిన్న మద్దాంజనేయ స్వామి గుడికెళ్ళాను.
నల్- న- న-
ప్రదక్షిణలు చేసి అలా చిన్న తిరుపతెళ్ళి వస్తా వస్తా మళ్ళీ మూడింటికి స్టార్ట్ చే మధ్యాహ్నం వచ్చానండి.
న-
మూడయిపోయింది.
ఆ, నలుగురు వెళ్ళారా?
అప్పుడు ఆహ్, మనోళ్ళందరూ ఫోను చేస్తే మనోళ్ళు గోపాలపురంలో ఉన్నారండి మీ బ్రదరు.
ఆ,
అండి మీరు ఎక్కడ ఉంటే కుదరదు కదండీ! ఇలా మైక్ సెట్లు పెట్టేసారండి అనంటే, ఈ శివాలయం ఆయన కూడా బా నిలబడ్డాడండి.
ఆ,
శివాలయం పంతులు గారు.
ఆ, ఉమ్,
ప్రతిలంక. హ్మ్. ఆయనతో మాట్లాడి గూటాలోళ్ళు, రాగలపిల్లోళ్ళు మా భజన మండలాలకు ఫోను చేశాను గానీ ఆళ్ళెవరు రాలేదండి.
ఆ,
ఎవరి మట్టుకాళ్ళు పనుల్లో ఉన్నారండి ఇప్పటికిప్పుడంటే. ఇక మేము మైక్ సెట్టు ఫోన్‌లో పాటలు పెట్టేసి శివ ఇయి ఉంటాయి కదండీ.
ఆ.
శివాష్టకం పెట్టేసి మామూలుగా మేము భజన చేసామండి. ఎస్ఐ గారు, సీఐ గారు వచ్చారండి.
ఆ?
ఎస్ఐ గారు, సీఐ గారు వచ్చారండి కొవ్వూరు నుంచి.
ఏ టైంలో?
ఆ ప్రోగ్రామ్ తీసేసిన తర్వాత సీఐ గారు వచ్చారండి. ఫస్ట్ సంతకాడే ఎస్ఐ గారు వచ్చి మైక్ సెట్ కట్టేయమని చెప్పారండి మనది.
కాదు కాదు, మిమ్మల్ని ఎందుకు?
ఆ! డిస్టర్బెన్స్‌గా ఉందని.
ఎవరికి?
ఆ ఎంఆర్ ఆఫీస్‌లోనూను ఇక్కడనండి.
ఆ, ఎన్నింటికి?
సందకాడ ఆరున్నర ఏడింటికండి. ఏడు గంటలకండి.
ఆ- ఆరున్నరకి డిస్టర్బెన్స్ ఉందా?
ఆ! అవునండి. ముందు ఆళ్ళు తీపిచ్చండి అప్పుడు మేము తీసేస్తామన్నారు.
అది అన్నం తింటున్నారా మీరు? ఆ,
ఆ! తీసేయండి మేము హ్మ్, తీసేస్తాము.
ఉమ్, ఉమ్,
మాదేం డిస్టర్బెన్స్ ఏమి లేదు. అయినా డీజే బ్యాన్ చేశారు కదండీ! మన తెలంగాణలో చేశారు. మొన్న వినాయక చవితికి, దేవీ నవరాత్రులకి బ్యాన్ చేశారు కదంటే, ఇప్పుడు ఇంకొక గంట సేపు నా గురించి దయచేసి ఉండండి.
ఆ, ఆ,
ఆహ్, మీకు ఈ ఒక్క రోజుకే రేపు పొద్దున మొత్తం ఇక్కడ ఏమీ లేకుండా తీపిచ్చేస్తాను అనన్నారు.
ఆ.
అబ్బే! అది ఎలా కుదురుద్దండి, కుదరదండి అని మేము గుడిలోకొచ్చేసి మేము మైక్ సెట్ ఇంకా సౌండ్ పెంచేసి పెట్టేసామండి.
ఆహా, ఆహా మగాళ్ళరా, ఆ, ఇది కావాలి.
ఆ!
మీరు క్రైస్తవుల్ని క్షమించండి, ముస్లింని క్షమించండి, సెక్యులర్ కుక్కల విషయంలో అసలు తగ్గద్దు.
అది.
ఆ.
ఆ! ఇంకా సౌండ్ ఇంకా పెంచేసి ఇంకా, ఇంకా నేను జనాలకు ఫోను చేశానండి. ఓ నలుగురు, ఐదుగురు వచ్చారు మళ్ళీని.
ఆ.
రండి ఏమవ్వదు.
ఆ.
ఇంట్లో ఉన్నా చచ్చిపోతాం. ఇక్కడున్నా ఇదైపోతాం అని కొంచెం గట్టిగా మాట్లాడితే వచ్చారులెండి.
ఆ. ఆ, ఆ, ఆ.
ఆ! అలా అలాగా స్వాములు కూడా వచ్చారండి. ఒక నలుగురు స్వాములు.
ఉమ్. ఆ.
మనిషి మనిషి పెరిగినప్పుడు ధైర్యం, బలం పెరిగిద్ది కదండీ!
అంతే కదా నాన్న, అంతే కదా నాన్న. ఆ.
అదండి. అలా వచ్చేటప్పటికి ఇక అలా తొమ్మిదింటి వరకు ఛాన్స్ ఇచ్చారండి. తొమ్మిదిన్నర వరకు ఆళ్ళని తీసేయమని.
ఆ.
ఆళ్ళకే పైనుంచి పెద్ద ఫోన్‌లే వచ్చినాయండి ఎస్ఐ గారికి. ప్రెషర్ ఎక్కువే ఉంది.
ఆ. ఆ.
మాతో మాట్లాడుతాను పైనుంచి ఫోను చేసి ఆళ్ళని ఆపించండి అని గట్టా అంటున్నారు. అలా కాదు సార్ అది ఎలా జరిగిద్దండి అది ఇది అని ఆయనే మాట్లాడుకుంటున్నారు. కొత్త ఎస్ఐ అండి ఆయనొచ్చి నెల రోజులు కూడా అవ్వట్లేదండి.
ఓకే.
ఇక్కడ పరిణామాలు ఏమీ తెలీదండి. ఇక్కడ సర్కిల్ కూడా తెలీదు కుర్రోడాయన.
ఆ.
నాకేం తెలీదు కదండీ! మళ్ళీ ఈసారి జరగకుండా చూసుకుంటాను ముందు ఆపేయండంటే, ఆ చివరికి తొమ్మిదిన్నరకి ఆయన ఆపిచ్చేసారండి.
ఆ. ఆ, వెరీ గుడ్.
ఇక అయితే ఆడ వాకింగ్ చెప్పుకోవడానికి గాని ఏమీ లేకుండా మాత్రం సౌండ్‌లు నాలుగు గొట్టాలు కట్టామండి అటువైపుకి.
ఆ.
శివ సంకీర్తనలు ఇనపడినియండి ఆళ్ళకి.
శవ సంఖ్య శవ సంకీర్తన లేదు,
ఆ! మొత్తం ఫెయిల్ అయిపోయిందండి ఆళ్ళకి.
అది కావాలి.
ఆ! హ్మ్.
అలాగే ఇంకొక మంచి పని చెప్పనా?
ఆ! చెప్పండి.
మీరు ఓ గోపి సనాతన సేన తెలుసు కదా,
ఆ!
ఆయన ఈ లుచ్చా బైబిల్లో లుచ్చా వర్డ్స్ని ఓ పాంప్లెట్ చేశాడు.
ఆ! ఆ! ఓకేనండి.
అది అవి వంద ఎన్నో తెప్పించండి, నెంబర్ ఇస్తాను.
ఆ! ఓకేనండి. ఆ! అలాగేనండి.
ఏ
ఆ!
అవి పాంప్లెట్లు రెడీగా పెట్టుకోండి.
ఆ!
అలాగే ఒకటో రెండో ఫ్లెక్సీలు కొట్టించండి.
ఆ!
ఈ దరిద్రం మనకు అవసరమా?
హ్మ్.
ఈ దరిద్రం మన దేశానికి అవసరమా?
హ్మ్. ఆ! ఓకే అండి.
ఆలోచించండి అని ఆ ఫ్లెక్సీని ఎక్కడ ఇలా సభ జరిగితే అక్కడ తగిలిచ్చేయడమే.
ఆ! హ్మ్. ఆహా! ఓకే అండి.
మీకు అర్థమైందా?
ఆ! బావుందండి. బావుంది.
అర్థమైందా? ఇప్పుడు ఒక అతను వైజాగ్లో పెందుర్తిలో బస్ స్టాండ్లో ఉన్నాడు.
ఆ!
గొర్రె వచ్చి, ఆ వీడియో కూడా ఉంది, ఆ గొర్రె వచ్చి పాంప్లెట్ పంచుతున్నాడు.
ఆ! ఆ!
దేని గురించి సార్ అంటే బైబిల్ అన్నాడు. అవును సార్, నేను కూడా బైబిల్ గురించి ఒక పాంప్లెట్ ఇస్తాను, చదవండి సార్ అన్నాడు.
ఆ!
ఆడు తీసుకోవట్లేదు. సార్ మీరు అది తీసుకోండి సార్, ఇది తీసుకుంటాను అన్నాడు.
హ్మ్.
నేను అన్నాను అతను ఫోన్ చేసి, అలా అలా బలవంత పెట్టుకో, వాడి దగ్గర పాంప్లెట్ నువ్వు తీసుకో,
ఆ! ఆ!
నీ పాంప్లెట్ వాడికి, ఇద్దరు కూర్చోండి, సార్ మీ పాంప్లెట్ నేను చదువుతాను, నేను ఇచ్చిన పాంప్లెట్ చదవండి అని వీడియో తీయండి.
ఆ! ఓకే అండి. ఆ! ఆ! ఆ!
ఇది లుచ్చా బైబిలా అచ్చా బైబిలా మనకు అర్థమైపోద్ది.
అబ్బా! ఆ!
ఈ దరిద్రం మనకు అవసరమా? డిస్కస్ చేయండి అన్న, గొడవ పెట్టుకోవద్దు.
అవునండి.
మాటి మాటికి మీరు కూడా మాకే పుట్టారు, సర్టిఫికెట్లో మీరు హిందువులే, మీరు కూడా మాకే పుట్టారు, ఈ బొకడ బైబిల్కి మన దేశానికి ఏం సంబంధం లేదు, మీరు మోసగాళ్ళు, మీరు క్రైస్తవులు కాదు.
ఆ! అవునండి. ఆ! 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 అవునండి.
ఈ విషయం చెప్పాలి వాళ్ళకి.
అవునండి.
ఇప్పుడు రాత్రి ఆడెవడో జీసస్ అని పేరు పెట్టుకుని రాముణ్ణి సీతమ్మ వారిని తిడుతూ వాడు ప్రొఫైల్లోకి వెళ్తే ఆడు ఏలూరోడు
ఆ! ఆ! హ్మ్.
ఏలూరోడు ఆడి పేరు సందీప్. సందీప్ అంటే కృష్ణుడి యొక్క గురువుగారి పేరు సందీపనమణి.
అవునండి. ఆ!
వాడు సీతమ్మ వారిని రాముల వారిని నన్ను తిడుతూ మెసేజ్ పెట్టాడు మెసెంజర్లో.
ఆ!
నేను వాడికి నెంబర్ ఇచ్చి, ముంజల బైబిల్లో నీ పేరు మీ అమ్మ నాన్న పేరు ఉంటే వెంటనే ఫోన్ చేయి, లేకపోతే చచ్చిపోయి కొత్త బాడీ వచ్చాక కొత్త పేరుతో ఫోన్ చేయని చెప్పా.
ఆ! ఆ! అబ్బా! ఆ!
రాత్రి అనగా చెప్పాను, ఇంకా ఫోన్ చేయలే.
అదేనండి. ఆ!
వాడు ఎవరికో టెన్ డేస్ క్రితం చెప్పాను, ఇంకోటికి వన్ ఇయర్ క్రితం చెప్పాను, ఫోన్ చేయలే. ఎందుకని? వాడు మనకే పుట్టాడు కాబట్టి.
ఆ!
వాడు ఏమనుకుంటున్నా అంటే వాళ్ళ అమ్మ మంచిదని నువ్వు అనుకుంటున్నావు కానీ వాడు అనుకోవట్లే.
హ్మ్. అవునండి.
వాళ్ళ అమ్మని బ్రిటిష్ వాళ్ళు ఏదో చేస్తే పుట్టాడని వీడు అనుకుంటున్నాడు.
హ్మ్.
కాదురా, మీ అమ్మ మంచిదే అని మనం గుర్తు చేయాలి.
ఆ! అవునండి.
అది ఒకటే చేయాలి నాన్న. ఉంటాను నాన్న, మీరు చాలా మంచి పని చేశారు.
అవును. అలాగేనండి.
జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్.
ఆ! అలాగేనండి. జై శ్రీరామ్ అండి. హరే కృష్ణ.